పెళ్లై తల్లైన తర్వాత కూడా గ్లామర్ పరంగా తనేమీ తగ్గలేదని మరోసారి నిరూపించుకుంది నటి ప్రణతి సుభాష్. ఈ మధ్య గ్లామర్ డోస్ తక్కువ చేసినా తాజాగా కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఆమె మెరిసిన రెడ్ కలర్ గౌన్ లుక్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. భారీ స్లిట్లతో డీప్ నెక్ డిజైన్తో ఉన్న ఈ అవుట్ఫిట్లో ప్రణతి నవ్వుతూ ఇచ్చిన ఫోటో ఫోజులకు అభిమానులే కాదు నెటిజన్లు కూడా ఆకట్టుకుంటున్నాయి. శాతన్ నిఖిల్ డిజైన్ చేసిన ఈ ఎగ్జాటిక్ గౌన్ స్టైల్లో ప్రణతి అందం ఒక డిఫరెంట్ లెవెల్కు వెళ్ళిపోయింది. ఎంతగానో ఈ గ్లామర్ షోకి సోషల్ మీడియా నుంచి విపరీతమైన స్పందన వస్తుంది. Wow Pranathi ever green beauty, ఇంత గ్లామరస్తో కండ్లకు కనిపించడం మొదటిసారి అంటూ కామెంట్స్ గుప్పిస్తున్నారు ఫ్యాన్స్. ఆమె రీల్ మీదనే కాకుండా స్టిల్స్ పైనా భారీగా లైక్స్, పేర్లు రావడం విశేషం. తెలుగులో బావ, అత్తారింటికి దారేది వంటి సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న ప్రణతి తమిళ్, కన్నడలో కూడా వరుస అవకాశాలు అందుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన ఆమె ఇటీవల కొన్ని స్పెషల్ ఈవెంట్లలో మళ్లీ పబ్లిక్ అపియరెన్స్ ఇస్తుంది. తాజాగా ఆమె కాన్స్ రెండు వేల ఇరవై ఐదులో పాల్గొన్న లుక్తో మళ్లీ ఫిల్మ్ క్రిటిక్స్ దృష్టిని ఆకర్షించింది. ఇక ఈ ఫోటోలో కనిపించిన ప్రణతి కాన్ఫిడెన్స్, స్టన్నింగ్ లుక్స్ చూసిన తర్వాత ఆమెను మళ్లీ తెరపై చూడాలని కోరుకుంటున్నారు అభిమానులు. గ్లామర్ పరంగా ఇంతగా ఆకట్టుకునే విధంగా మళ్లీ రీ ఎంట్రీ ఇస్తే బాగుంటుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. వయసు, జీవిత పరిస్థితులు ఎంత మారినా గ్లామర్ను కాపాడుకోవడం తనకు ఎంత సులువు అనేది ప్రణతి ఈ ఫోటోలలో మరోసారి ప్రూవ్ చేసుకుంది. ఇకపోతే ప్రణతి మరోసారి సినిమాల్లోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది.